Hi friends, hi hi. ఈరోజైతే నేను మీకు ఒక అందమైన పళ్ళ తోటను చూపించడానికి అయితే వెళ్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు మీరు ఈ వీడియో మొత్తం చూడండి. మా ఊరు ఇలవేల్పైన శ్రీ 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 గుడిపమ్మ తల్లి ఆలయం గురించి మీకు ఇంతకుముందు వీడియోలో అయితే నేను చెప్పాను. ఆ రోడ్డు నుంచే మనం ఇప్పుడు ఈ పళ్ళ తోటను చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ దారి అయితే అసలు బాగుండేది కాదు. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ఒక 2-3 గ్రామాలు అయితే ఇంటికి కొంత అమౌంట్ వేసుకొని అందరూ ఈ దారిని అయితే కొంచెం బాగా చేశారు. వెళ్ళడానికైతే బాగానే ఉంది. బళ్ళు కానీ ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ ఏ అయినా సరే ఈ దారి నుంచి లోపలికి వెళ్ళడానికైతే బాగా చేశారు. ఇది సాధువుగారు వాకలోకి కూడా వెళ్ళే దారి ఇది. ఇంతకుముందు మనం సాధువుగారు వాక గురించి వీడియోలు అయితే నేను మీకు చూపించాను. ఈ సాధువుగారు వాక గురించి మనం ఇంతకుముందు వీడియో అయితే చేసాము. ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే మన పాత వీడియోలో ముందు వీడియోలో ఉంటుంది. ఆ వీడియోలోకి వెళ్ళి మన సాధుగారు వాక గురించి అయితే 2-3 వీడియోలు చేశాను. ఆ వీడియోలు చూడండి. ఈ సాధుగారు వాక చాలా టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోయింది. ఇప్పుడైతే చాలామంది ఇక్కడికి వస్తున్నారు, వెళ్తున్నారు. చాలామంది ఈరోజు కూడా కొంతమంది అయితే మన సాధుగారు వాక చూడడానికి అయితే వచ్చారు. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడికి వస్తున్నారు, చూస్తున్నారు సాధుగారు వాక. ఇప్పుడు మనం ఆ పళ్ళ తోట దగ్గరికి వెళ్ళాలంటే మనం ఈ సాధుగారు వాక దాటి వెళ్ళాలి. ఇక్కడి నుంచి అయితే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. కానీ ఇంతకుముందు వెళ్ళాలంటే ఈ దారి అంటే చాలా భయం వేసేది. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం చెట్లు, చాలా తుప్పలు, చాలా భయంకరంగా ఉండేది. ఇప్పుడైతే మన ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ డబ్బులు వేసుకుని ఈ దారి బాగు చేయడం వల్ల మనం వెళ్ళడానికి బైక్ మీద చాలా ఈజీగా ఉంది. ఇంతకుముందు బైక్ కూడా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడైతే చాలా ఈజీగా ఉంది బైక్ మీద వెళ్ళడానికి అయితే. ఇప్పుడైతే మనం ఆ పళ్ళ తోట దగ్గరలో అయితే ఉన్నాము. బైక్ మనం ఆ పళ్ళ తోట దగ్గరకల్లా వెళ్ళి ఆ పళ్ళు తెంపి మనం తీసుకురావడానికి అయితే దారి అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ కూడా మొత్తం ఈ పళ్ళ తోట దగ్గరదే ఈ లొకేషన్ మొత్తం. ఆ పళ్ళ తోట దగ్గరికి అయితే వచ్చేసాను. మరి నేను కిందకి ఆ కొండ దిగి అలా లోపలికి వెళ్తున్నాను. ఆ లోపల ఉన్నాయి ఆ చెట్లు మొత్తం. ఈ కొండ మీద మనం ఈ చెట్లు ఎప్పటి నుంచో చాలా పూర్వకాలం నుంచి కూడా ఉన్నాయట, మా పెద్దలు చెప్పేవారు. నేనైతే ఇంతకుముందు ఎప్పుడో ఒక 15 సంవత్సరాల క్రితం అయితే వెళ్ళాను. కానీ మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. నేను ఇంతకుముందు అయితే ఎప్పుడూ మరి వెళ్ళలేదు, ఒక్కసారి వెళ్ళాను తప్ప మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడైతే నేను వీడియో చెయ్యాలనే ఉద్దేశంతో ఇప్పుడైతే ఈ పళ్ళ చెట్లు చూపించాలని వెళ్ళాను. కానీ వెళ్ళే దారిలో అయితే నాకు ఒక ముళ్ళ చెట్టు కనిపించింది. దానికైతే కాయలు ఉన్నాయి. కానీ ఆ కాయలు ఏంటనేది నాకు తెలియదు. కానీ ఒకసారి చూస్తే మీరు అర్థమైతే చూడండి, కామెంట్ చేయండి.
ఇదిగో మీకు చూపించాను. తర్వాత నెక్స్ట్ మనం చూపించే పళ్ళ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈ రౌండ్ ఆఫ్ మొత్తం కూడా ఇవే చెట్లు ఉంటాయి. ఈ కొండ చుట్టూ మొత్తం ఈ మీకు చూపించే ఈ లొకేషన్ మొత్తం కూడా ఇవే పళ్ళ చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇవి మనం పెంచినట్లుగా ఉంటాయి, కానీ ఇవి పెంచినవి కాదు. ఈ కొండ మీదే అలాగ ఎప్పటి నుంచో ఉంటున్నాయి ఇవి. ఈ చెట్లు అయితే చూడండి, ఇగో మీకు చూపిస్తున్నాను. ఇవి పళ్ళు కాయలు, అంటే కాయలు ఈ కలర్ ఫస్ట్ మన వేరే రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి అవి. తర్వాత బ్లాక్ కలర్లో ఉన్నాయి చూడండి అవి. అవి పళ్ళు ఫస్ట్ రెడ్ కలర్లో ఉంటాయి, తర్వాత అవి అలా మన పండు తయారయ్యేసరికి బ్లాక్ కలర్లో మారుతుంది. ఈ పళ్ళు ఏంటనేది మీకు తెలిస్తే మీరు మన వీడియో కింద కామెంట్ చేయండి. చూడండి, ఇగో కాయలు చూపిస్తున్నారు కదా మీరు, ఇవి పళ్ళు, ఆ బ్లాక్ కలర్లోనే పళ్ళు. ఇవి ఒకసారి నేను తెంపి తింటున్నాను చూడండి. ఇవి ఇదిగో చూడండి, చాలా బాగున్నాయి, సూపర్ అబ్బా. ఈ పళ్ళు అయితే చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు ఈ పళ్ళు అయితే ఊరని తెచ్చి అమ్మేవారు. వాళ్ళ దగ్గర అయితే మేము బియ్యం ఇచ్చి వాళ్ళకి గ్లాస్ బియ్యం ఇచ్చి గ్లాస్ పళ్ళు తీసుకునే వాళ్ళమే ఒకప్పుడైతేనే. కానీ ఇప్పుడైతే మనం ఈ పళ్ళు ఎవరు కూడా రావట్లేదు తీసుకెళ్ళడానికి. అవి ఎలాగా మన చెట్లకు కాసి రాలిపోవడమే తప్ప ఎవరు రావట్లేదు. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇవి తెంపుకొని తీసుకెళ్తుంటారు, వస్తుంటారు. ఈ సాధుగారు వాక్ గురించి తెలిసిన వాళ్ళు ఈ చుట్టుపక్కల ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో ఉన్నవారు ఎవరైనా సరే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వాక నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది కాబట్టి ఈ ఆగస్ట్ నెల మొత్తం ఈ చెట్లకు ఈ పళ్ళు అయితే ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ పళ్ళ తోట దగ్గరికి అయితే వచ్చి ఈ మీ పిల్లలు ఎవరైనా ఉంటే ఏ సండే పూట తీసుకొచ్చి ఒకసారి ఈ పళ్ళ తోటనైతే చూపించండి. ఎందుకంటే ఇది కూడా ఒక మన టూరిస్ట్ ప్లేస్ లాగా ఒకప్పటికైతే నాకు తెలిసి తయారవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సాధుగారు వాక మనకి ఆల్రెడీ చాలామందికి తెలుసు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Now I know my ABCs. Next time, won't you sing with me? A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Now I know my ABCs. Next time, won't you sing with me? A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Now I know my ABCs. Next time, won't you sing with me?
ఇక్కడైతే మనకు ఒక వేరే కాయల చెట్టు అయితే కనిపించింది. అవి చూస్తే మనకి వంకాయలా కనిపిస్తున్నాయి, చిన్న కాయలు, వంకాయ సేమ్ వంకాయలాగే ఉన్నాయి. అవి ఏం కాయలు మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్. నేను కొన్ని పళ్ళు అయితే కోసుకున్నాను, అవి పిల్లలు తింటారని అవి కవర్లో వేసాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి మొత్తం మన వీటినే అల్లి పళ్ళు అంటారు. మరి మా సైడ్ అయితే అల్లి పళ్ళు అని అంటారు వీటిని. మరి మీ సైడ్ ఏమంటారో మరి నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు చూస్తున్న ఈ ఎదురుగా కనిపించే కొండనైతే వాటర్ ఫాల్స్ అయితే ఉందంట. మా వాళ్ళైతే చాలామంది వర్షాకాలంలో అక్కడికైతే వెళ్ళారంట, కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ ఆ వాటర్ ఫాల్స్ చూడాలంటే కొంచెం ఒక 1 మంత్ అయిన తర్వాత వెళ్తే చాలా బాగుంటుందంట. పైనుంచి వాటర్ అలా పారుతూ ఉంటుందంట. ఆ వాటర్ ఫాల్స్ మీకైతే నేను త్వరలో ఆ వీడియోని అయితే చేస్తాను.